ఆ, నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ గౌస్ పాషా. ఆ, ఈ ఆర్ట్ గ్యాలరీలో నిన్న మేము షో స్టార్ట్ చేసాము, ఇనాగ్రేషన్ చేసాము. దీనికి చందు మొండేటి, మన ఆర్ట్ డైరెక్టర్, కార్తికేయ ఫేమ్, ఇలా మూవీస్ కొన్ని ఉన్నాయి. ఆ మూవీ డైరెక్టర్ మనకు ఇనాగ్రేషన్ చీఫ్ గెస్ట్గా వచ్చారు. మిగతా గెస్ట్లు రమణారెడ్డి సార్, బివి సురేష్, ఆ, మిగతా వాళ్ళు కూడా వచ్చారు. అండ్ నా బ్యాక్లో ఉన్న వర్క్, నా స్కల్ప్చర్స్ ఇవి. ఇవి ఒకటేమో బ్రాస్లో ఉంది అండ్ ఇంకోటి అల్యూమినియంలో ఉంది. ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఆ, నేను ట్రైబ్ ఏరియా నుండి, ఏజెన్సీ ఏరియా నుండి, ప్రాపర్గా ఇప్పుడు ప్రజెంట్ నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్, అమ్రాబాద్ మండల్, మన్ననూరు విలేజ్ నుండి. సో నేను ఎడ్యుకేషన్ టైంలో మాస్టర్స్ చేయడానికి ఢిల్లీ వెళ్ళి చేశాను, జామియా మిలియా ఇస్లామియాలో. సో అక్కడ నేను పొల్యూషన్ని, అక్కడ ఉన్న పీపుల్ని బేస్ చేసుకుని వర్క్ చేశాను. అండ్ మన గ్రేట్ మాస్టర్స్ బ్రాంకూసి అయినా, తర్వాత మన ఆ, రవీందర్ రెడ్డి సార్, తర్వాత ఇలా కొంతమంది ఫేమస్ స్కల్ప్టర్స్ వాళ్ళ వర్క్లో ఇన్స్పైర్ అయ్యి కొన్ని నా దాంట్లో కూడా మినిమలిస్టిక్ వర్క్ని నేను డెవలప్ చేసుకున్నాను. రిలేటెడ్ ఏంటంటే నేచర్కి, తర్వాత నేను ఉండే ఏజెన్సీ ఏరియాకి తగ్గట్టు వర్క్ చేశాను అనమాట. సో ఇది ఈ వర్క్ హెడ్ అండి. దీంట్లో ఒక బ్యూటీ ఆఫ్ మన ఏజెన్సీ ఏరియా నుండి ఎవరైతే ట్రైబ్స్ ఉంటారో వాళ్ళను ప్రజెంట్ చేయడానికి, రిప్రజెంట్ చేయడానికి తీసుకున్న సబ్జెక్ట్ ఇది. ఇది మనకు బ్రాస్లో చేశాను అండ్ అల్యూమినియంలో చేశాను. ఇంతకు ముందు నేను వుడ్లో చేశాను, ప్లైవుడ్లో చేశాను, ఫైబర్ గ్లాస్లో చేశాను. సేమ్ సబ్జెక్ట్ని తీసుకుని చేశాను. సో ఓవరాల్గా ఒక హెడ్ కాన్సెప్ట్లో నేను ప్రజెంట్ వర్క్ చేస్తున్నానండి.
మీరు చదువుకునే ఎక్కడ సార్ ఆర్ట్స్ సైడ్?
నేను జేఎన్ఏఎఫ్ఏలో two thousand nine to thirteen batch నాది, స్కల్ప్చర్లో specialization. And after thirteen to seventeen ఢిల్లీలో జామియా మిలియా ఇస్లామియాలో మాస్టర్స్ కంప్లీట్ చేశాను. ఆఫ్టర్ నేను ఒక టూ ఇయర్స్ అక్కడ ఉండి వర్క్ చేశాను ప్రైవేట్గా, ఫ్రీలాన్సింగ్గా. తర్వాత మళ్ళీ నేను రిటర్న్ హైదరాబాద్ వచ్చి మళ్ళీ వర్క్ ఇక్కడ ఫ్రీలాన్సింగ్ ఆర్టిస్ట్గా, తర్వాత మన జేఎన్ఏఎఫ్ఏలో విజిటింగ్ ఫ్యాకల్టీ లాగా మిక్స్ మీడియా సబ్జెక్ట్ కూడా తీసుకుంటున్నాను. అండ్ స్కల్ప్చర్లో కూడా కొన్ని సబ్జెక్ట్ తీసుకున్నాను, మా sculpture related subjects.
sir, art Side అంటే కొంచెం ఫ్యామిలీ వాళ్ళంతా ఇదిగా?
ఫ్యామిలీ సపోర్ట్ మా మేనమామయ్య, మా మామయ్య, ఆయన మా ఊర్లో అంటే మన్ననూరు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా చేస్తున్నారు. మదర్ చిన్నప్పుడు చనిపోవడం వల్ల నేను మామ వాళ్ళ దగ్గర పుట్టి పెరిగాను, అక్కడే ఉన్నాను. సో ఎవ్రీథింగ్ మా మామయ్య నన్ను చూసుకుని, ఈ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ వేకి ఆయన ఆయనని పంపించడానికి మే- కారణం అంటే నేను చేసే చిన్నప్పుడు కొన్ని బొమ్మలు, డ్రాయింగ్స్ అవి ఉంటుండే కదా. సో దాన్ని బేస్ చేసుకుని ఒక టర్నింగ్ పాయింట్ అనేది అక్కడ నుండి డిసైడ్ అయింది అనమాట.
సో మీరు చదువుకున్న దానికి ఇప్పుడున్న ఆర్ట్స్ దానికి టెక్నాలజీ ఎట్లా చేంజ్ అయింది?
చాలా వరకు టెక్నాలజీ ఉంది, చాలా డెవలప్ అయింది కదా. సో అప్పుడు మాన్యువల్గా, అంటే అంతకుముందు మాన్యువల్గా ఎక్కువ చేస్తుండే. ఇప్పుడు టెక్నల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మనకు ఇంకా ఈజీగా అయిపోయింది.
ఈజీ.
ఏదైనా త్రీ డి ఆబ్జెక్ట్ అంటే అప్పుడు క్లేలో చేయడము, దాన్ని ప్రాసెస్ను బట్టి ఫైనల్ అవుట్పుట్ వచ్చే వరకు మాన్యువల్గా చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి కాకుండా చాలా వరకు సాఫ్ట్వేర్స్ వచ్చినాయి, చాలా అప్డేట్ అయిపోయిన సాఫ్ట్వేర్స్ ఉన్నాయి. సో ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. ఎంత ఏమున్నా కానీ ఒక ఆర్టిస్ట్ తన వర్క్ని ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, ఆ వర్క్లో డెవలప్మెంట్ ఉండాలంటే సాఫ్ట్వేర్ త్రూ అయితే అవ్వదు. మోస్ట్లీ ఏదైతే స్టార్టింగ్ మనం క్లేలో అంటే మట్టిలో మనం ప్రిపేర్ చేసుకొని, మట్టిని ప్రిపేర్ చేసుకుని మట్టిలో వర్క్ చేసి దాని తర్వాత ప్రాసెస్ని వెళ్తేనే అది ఒక స్కల్ప్టర్కి తన స్కల్ప్చర్కి మధ్యలో ఒక రిలేషన్షిప్ బాండ్ అయ్యి దాంట్లో ఒక మీనింగ్ అనేది డెవలప్ అవుతుంది. ఈ సాఫ్ట్వేర్స్ వల్ల కొన్ని అవుతాయి, కైండ్ ఆఫ్ డెకోరేటివ్ అయినా సమ్ కైండ్ ఆఫ్ ఇంకా వేరే విధంగా వేరే విధంగా అవుతాయి. కానీ చేస్తున్నప్పుడు ఫీల్ అయ్యి మట్టిలో మనం ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో అలాంటప్పుడే ఆర్టిస్ట్ ఇన్నర్ ఫీలింగ్ అనేది అక్కడ ప్రజెంట్ అవుతుంది. సో ఇది సాఫ్ట్వేర్లో కాదు అని కాదు, కానీ సాఫ్ట్వేర్లో ఫీల్ అవ్వదు. మనం క్లేలో పట్టుకున్నట్లు మౌస్ని పట్టుకుని, పెన్ టాబ్లెట్లో పెన్ పట్టుకుని సాఫ్ట్వేర్ త్రూ డెవలప్ చేయడం కంటే మనం మట్టిని పట్టుకొని చేయడం వల్ల వచ్చే రిలేషన్షిప్ అది వేరండి.
సార్, మీరు చదువుకున్న టైంలో ఎలాంటి ఆ, ఎక్కడెక్కడ చదువుకున్నారు తర్వాత?
నేను ఆ, ఆ, చిన్నప్పుడు మన్ననూరు హై స్కూల్లో చదివాను. తర్వాత నియర్ బై అచ్చంపేట అక్కడ కాలేజ్ ఇంటర్ చేశాను. దాని తర్వాత మళ్ళీ జేఎన్ఏఎఫ్ఏలో బ్యాచిలర్ డిగ్రీ చేశాను. దాని తర్వాత మళ్ళీ జేఎన్ఏ జామియా మిలియా ఇస్లామియా న్యూఢిల్లీలో మాస్టర్స్ కంప్లీట్ చేశాను.
అంటే ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ గుర్తింపు పొందాలన్నా లేకపోతే ఫేమస్ కావాలంటే ఎట్లాంటి మీరు ఆర్ట్?
ఇప్పుడు ప్రజెంట్ ఎట్లుందంటే, ప్రజెంట్ కాంటెంపరీ ఆర్ట్కి రిలేటెడ్గా పోవాలంటే చాలా ఎక్స్పెరిమెంటల్ కైండ్ ఆఫ్ వర్క్స్ చేయాలి. తర్వాత మీడియా లింక్ ఉందండి. సో దాన్ని బేస్ చేసుకొని మనము వర్క్ని డెవలప్ చేసుకోవాలి. అండ్ ప్రజెంట్ ఉన్న జనరేషన్ స్మార్ట్ జనరేషన్ కదా, ఎంత స్మార్ట్ వర్క్ అయితే అంత ఈజీగా వర్క్ వర్క్ అవుట్పుట్ వస్తుందని అనుకుంటున్నారు. కానీ మోస్ట్లీ ఏంటంటే మనము ఆలోచించే విధానము మన స్కల్ప్చర్లోకి వస్తుంది. సో దాన్ని బేస్ చేసుకొని మనం మీడియం చాయిస్ చేసుకోవాలి. కొన్ని ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. తను కొన్ని బాడీ పార్ట్స్ తీసుకొని కొన్ని ఎక్స్పెరిమెంట్ చేశారు. అంటే వేరే బాడీ పార్ట్స్, మన హ్యూమన్ బాడీ పార్ట్స్ కాదు. సో అలాంటి ఆర్బనైజేషన్ అని, తర్వాత కొంతమంది టెరాకోటాలో చేశారు, కొంతమంది పేపర్ పల్ప్లో చేశారు, కొంతమంది గ్రాఫిక్స్ ఉన్నాయి, ప్రింట్ అనుకుని ఏదైతే డిసైడ్ అవుతామో దానికి రిలేటెడ్గా మీడియం ఏదైతే అవసరం పడుతుందో దాన్ని బేస్ బేస్ చేసుకుని మనం వర్క్ చేయాలి. సో ఆ ప్రజెంటేషన్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. మనకు ప్రజెంటేషన్లో ఏమైనా చేంజెస్ వచ్చినా కానీ అది వర్క్ అవుట్పుట్ సరిగ్గా రాకపోవచ్చు.
మరి మనకి ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఈరో ఈరోజు ఆర్ట్ గ్యాలరీలో షో జరిగింది అంటే డిఫరెంట్ ప్లేసెస్లోని మనం ఆ ఏదన్నా షో చేస్తే ఏమి మనకేమన్నా పేరు వస్తుందా లేకపోతే
ఇప్పుడు ఇంతకు ముందు అంటే మనకు డిఫరెంట్ స్పేస్. ఇప్పుడు నేను చిన్నప్పుడు మా ఊరు నుండి హైదరాబాద్ రావాలంటే వన్ డే మొత్తం అయిపోతుండే. ఇప్పుడు just two and half hours. Same ఎట్లా అప్డేట్ అవుతున్నామో అలానే మనకున్న ఫెసిలిటీని మనం యూజ్ చేసుకొని ఈరోజు ఇక్కడ నేను ఢిల్లీలో కూడా చాలా వరకు గ్రూప్ షోస్లో పార్టిసిపేట్ చేశానండి. మన రవీంద్ర భవన్లో కూడా, లలిత్ కళా రవీంద్ర భవన్లో కూడా చేశాను. అంటే ఇక్కడ కంటే నేను ఇక్కడ తక్కువ చేశాను, అక్కడ ఎక్కువ చేశాను. ఎందుకంటే మాస్టర్స్ టైంలో అక్కడ ఆప్షన్స్ ఎక్కువ దొరికాయి, గ్రూప్ షోస్ కమ్యూనికేషన్ ఎక్కువ ఉండే.
కమ్యూనికేషన్ అక్కడ
సో అక్కడ ఫ్రెండ్స్ ఎక్కువ ఉండే, గ్యాలరీస్ ఎక్కువ ఉండే, సో అక్కడ ఎక్కువ చేశాను. తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ నేను ఇక్కడ స్టార్ట్ చేశాను.
సొంత
సో ఈ విధంగా ఏంటంటే మనము ఎంతవరకు స్ప్రెడ్ అయితే అంత పేరు మనకి అని అర్థమవుతుంది. సో ఇక్కడని కాకుండా ఇంకా నెక్స్ట్ మేము ప్లాన్ చేస్తున్నాము ఇదే గ్రూప్ షోని మేనేజ్ చేద్దామని. ఎందుకు పెట్టుకున్నామంటే మామూలుగా ఈ గ్రూప్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ అందరు ఆర్ట్ టీచర్స్. జస్ట్ లైక్ నేను ఇందాక చెప్పాను విజిటింగ్ ఫ్యాకల్టీ లాగా అప్పుడప్పుడు మంత్లీ వన్ క్లాస్ అలా వన్ వీక్ క్లాస్ తీసుకుంటాను చెప్పాను కదా. సో అలానే ఇప్పుడు ఈ నా ఈ గ్రూప్ మెంబర్స్ అందరూ చిరేక్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఆర్ట్ టీచర్స్ వీళ్ళందరూ. సో వీళ్ళందరూ స్కూల్ చూసుకొని తర్వాత పర్సనల్ వర్క్ని ఎలా మేనేజ్ చేస్తున్నాం అనేది మనకు ఈ మేనేజ్ చేద్దాం అనే టైటిల్ని పెట్టుకుని మా
అంటే వర్క్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ దీని మీద కాన్సన్ట్రేషన్
జాబ్ చేసుకుంటూ మళ్ళీ మా పర్సనల్ వర్క్స్ని ఇలా ఒక షో చేద్దాం అనేది మేనేజ్ చేసుకుంటూ ఫైనల్గా మేనేజ్ చేద్దాం అనే టైటిల్ని ఫైనలైజ్ చేసుకొని ఇది గ్రూప్ పెట్టాము, షో పెట్టాము ఇది.
మేనేజ్ చేసుకుంటూ
సో దీనికి రెస్పాండ్ అయితే బాగా బాగుంది, బాగానే అందరూ రెస్పాండ్ అయ్యారు అండ్ వర్క్స్ అప్రిసియేషన్ బాగా అయింది. So thank you so much.
Sir మీరు ఇప్పటి వరకు ఈ ఒక అంటే ఢిల్లీలో పార్టిసిపేట్ చేసిన అన్నారు.
హ్మ్.
అంటే ఇంకా ఎక్కడెక్కడ చేశారు సార్ మీ
ఆ, ఢిల్లీలో చేస్తున్నప్పుడు ఢిల్లీ ఏరియానే ఎక్కువ చేసాం అన్నమాట. అక్కడ చాలా గ్యాలరీస్ ఉన్నాయి కదా, నెంబర్ ఆఫ్ గ్యాలరీస్ ఉన్నాయి. అండ్ ఒక టూ అవార్డ్స్ వచ్చాయి. All India art and craft దాంట్లో అవార్డు వచ్చింది. తర్వాత ప్రఫుల్ల ధన్కర్ అని ఒక ఫౌండేషన్, అదొక అవార్డు వచ్చింది. అక్కడ ఏంటంటే ఎక్స్పెరిమెంటల్ కైండ్ ఆఫ్, తర్వాత కొద్దిగా క్రియేటివ్గా ఏదైతే ఆ, మనము కొద్దిగా కొత్తగా చూపిస్తామో దానికి రెస్పాన్స్ బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా ఒక టూ అవార్డ్స్ అయితే వచ్చాయండి.
సార్? ఒక న్యూ జనరేషన్ యంగ్ పర్సన్ కానీ ఆర్ట్స్ రావడానికి మీరు ఏమైనా సజెషన్?
మనకు నార్మల్గా నేను ఇక్కడ బిఎఫ్ఎల్ఏ జాయిన్ అయినప్పుడు నా సరౌండింగ్స్ వాళ్ళు, అంటే నా ఊర్లో ఉన్న వాళ్ళు, లేకపోతే ఆ, అనుకోండి మీరు నా చుట్టుపక్కల వాళ్ళందరూ ఏం వర్క్, పెయింటింగ్ ఏంది, స్కల్ప్చర్ ఏంది, బొమ్మలు చేయడం ఏంది, సో అండ్ సో అని చెప్పారు. ఇక్కడ బిఎఫ్ఏ మన ఇక్కడ సౌత్ సైడ్, ఇదే నార్త్ సైడ్లో నేను మాస్టర్స్ చేయడానికి వెళ్ళినప్పుడు నా క్లాస్లో ఒక అబ్బాయి నా క్లాస్మేట్ అయితే వాళ్ళ చెల్లెలు బిఎఫ్ఏలో ఉంది. అ- అక్కడ నేను మాస్టర్స్ చేస్తున్నాను కదా, ఆ అబ్బాయి నా క్లాస్మేట్, బిఎఫ్ఏలో వాళ్ళ చెల్లెలు, బిఎఫ్ఏ అప్లైడ్లో వాళ్ళ బాబాయ్ కొడుకు, ఇట్లా రిలేటివ్స్ ఒకరినొకరు ఒకరినొకరు ఇట్లా ఈ ఫైన్ ఆర్ట్స్ ఏంటంటే తెలిసిన తర్వాత జాయిన్ చేయిస్తున్నారు. ఎందుకు అంటే ఈ డిజైన్ ఒక కైండ్ ఆఫ్ డిజైనింగ్ ఫీల్డ్ ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఫైన్ ఆర్ట్స్ నుండే మనకు ఎవ్రీ డిజైనర్ అనేది బయటికి వస్తాడు. సో వాళ్ళకి అక్కడ తెలుసు దీంట్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, కేవీఎస్, ఎన్విఎస్, ఆర్మీ స్కూల్స్. ఇప్పుడు recently K C R, last time K C R గారు కూడా మన ఈ గురుకుల దాంట్లలో ఆర్ట్, తర్వాత ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇలాంటి జాబ్స్ పెట్టారు కదా. సో ఇవి ఇప్పుడు అయినందుకు ఇక్కడ కొద్దిగా ప్రతి ఇంటి నుండి, అంటే మేము బిఎఫ్ఏ చేసిన వాళ్ళము, ఆ, మాకే కావాలని కాకుండా కూడా ఇంతకుముందు ఒక గవర్నమెంట్ రూల్ ప్రకారంగా టీటీసీ కోర్స్ చేసి చేసిన వాళ్ళు కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇట్లా మాకంటే ఎక్కువ వీళ్ళు కూడా జాయిన్ అయ్యి జాబ్ చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏమైందంటే ఈ టీటీసీ కాకుండా బిఎఫ్ఏ కూడా చేస్తే ఇలాంటి జాబ్స్ వస్తాయి అనేది ఒకటి ఐడియా వాళ్ళకి వచ్చింది. సో ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా కొద్దిగా ఫామ్లోకి వస్తుంది. అండ్ నార్త్ సైడ్ ఆల్రెడీ అన్ని నేను కొన్ని ఎగ్జామ్స్ రాశాను, K V S V, N V S V, mostly ninety percent north వాళ్ళు ఉంటారు, సౌత్ వాళ్ళు తక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ సబ్జెక్ట్ ఉంటాయి కదా, సో దాన్ని బేస్ చేసుకొని హిందీ, ఇంగ్లీష్ ఇలాంటివి బేసిక్ గ్రామర్ ఉండి దాంట్లో వస్తారనమాట. ఎందుకంటే మనకు తెలుగు ఇట్లా ఇక్కడ ఉంటాయి కదా, అట్లా కాకుండా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అది ఉంటుంది. సో ఇది ఎలా ఉంటుందంటే మనకు తెలియక మనం బ్యాక్ అయిపోయినాం. చాలా గవర్నమెంట్ కొన్ని ఇన్స్టిట్యూషన్స్లలో మనకు ఇవి తెలియక మనము దీనికి ఆ, దీన్ని చదువుకోక ఈ జాబ్స్ అనేది వాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ లో ఉన్నారు సెంట్రల్ గవర్నమెంట్.
మన తెలంగాణలో ఎట్లాంటి ప్రోత్సాహం చేస్తే కానీ మన ఈ ఆర్ట్ సైడ్ ఎక్కువ జనాలకు తెలిసే అవకాశం ఉంది?
ఇప్పుడు ప్రజెంట్ చాలా అవుతున్నాయి కదా. నార్మల్ గా మేము చదువుకున్నప్పుడు అయితే చాలా వర్క్ షాప్స్ అయ్యాయి. అలా కూడా పబ్లిక్ కి చాలా, ఎందుకు మా మా కాలేజ్లోనే ఆర్కిటెక్చర్ తర్వాత ఫైన్ ఆర్ట్స్ ఉండే కదా, ఆర్కిటెక్ట్ వాళ్ళకు కూడా ఇలాంటి కైండ్ ఆఫ్ వర్క్ వీళ్ళతో అవుతుంది అనేది కూడా అప్పుడే ఎక్కువ ఎక్స్ప్లోర్ అయిపోయింది. సో చాలా వరకు ఆ, కొన్ని వర్క్ షాప్స్ ఇప్పుడు జిహెచ్ఎంసీ వాళ్ళు కొన్ని ఫ్లైఓవర్స్ ని డిజైన్ చేయడం, అలాంటి పెయింటింగ్ చేయడము, మధ్యలో స్కల్ప్చర్స్ అలాంటివి పెట్టడము చౌరస్తాలలో, ఇవి మొత్తం అవుతున్నాయి కదా. సో దీని వల్ల కూడా కొంతమంది కామన్ పీపుల్ కూడా ఆర్ట్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. అండ్ ఇది అయిన తర్వాత దీనికోసం ఇంట్రెస్ట్ ప్రతి ఇంట్లో ఏదైనా ఒక, అంటే ఆర్ట్ అనేది ఒక ఆర్టిస్టే కాదు, చిన్నప్పుడు మేము ఆడుకునేటప్పుడు మేము ఇసుకలో ఇల్లు ఇల్లులు తీసుకునేది, ఆకులతోటి ఇంకా చేసుకునేది, కొన్ని కాయలతోటి బండి చేసుకునేది, ఇంకా ఇంకా ఇలాంటివి మేమే దగ్గర దగ్గర ఒక పది పదిహేను మందిలో అందరం ఒక గ్రూప్ వర్క్ చేసేది, టీం వర్క్ చేసేది. ఎలా ఒక వెహికల్ చేసేదండి, ఒక సిగరెట్ ప్యాకెట్, ఒక అగ్గిపెట్టె, దాన్ని దానిపైన నుండి దానిపైన పెట్టి మనకు ఆ, కొన్ని కాయలు ఉంటాయి, జిగురు కాయలు. ఆ జిగురు కాయలను పెట్టి మళ్ళీ దానిపైన డెకరేషన్ ఏంది, ఆ సిగరెట్ లో సిగరెట్ ప్యాకెట్ లో ఉన్న సిల్వర్ ఫాయిల్ కలర్ ఒకటి ఉంటది, పేపర్ సిగరెట్లు పెట్టి, అలాంటి పేపర్ని తీసుకుని దాన్ని డెకరేట్ చేయడము. దాన్ని మనం ఇంజెక్షన్స్ ఇంతకు ఇప్పుడంటే ఇవి ఆ, వేరేవి ప్లాస్టిక్ బాటిల్స్ వస్తున్నాయి. ఇంతకుముందు ఇలా ఇంజెక్షన్ బాటిల్స్ ఎలా వస్తుండే గవర్నమెంట్ దాంట్లో, దానికి ఒకటి రబ్బర్ ఉంటుంది పైన మూత, దాన్ని తీస్తే తీసిన తర్వాత అవి కార్ చక్రాల్లాగా టైర్ల లాగా యూజ్ చేసేది. సో అప్పుడే మేము ఇలాంటి చిన్న చిన్న వస్తువులు మేము ఖుద్గా తయారు చేసుకునేది. ఇంకోటి చిన్న చిన్న ఇప్పుడు ఆరోస్ అది ఏమంటారు, విల్లు అది అంటారు, బాణం అంటారు కదా, దాన్ని ఏం చేసేది, ఒక కర్రను వెదురు కర్రను తీసుకొచ్చి దాన్ని అక్కడిక్కడ చెక్కి దాన్ని తీసుకొని మామూలుగా ఆడుకునేది. ఏంది, పళ్ళని పెంచాలంటే ఏం చేయాలి, ఆరో తోటి కొట్టాలి. సో ఆ అంటే చిన్నప్పుడే వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు డిజైన్ చేసుకున్న ఆట వస్తువులే ఈ ఆర్ట్ వర్క్ కైండ్ ఆఫ్ సబ్జెక్ట్లో వస్తుంది. ఇసుకలో ఇల్లు కట్టడము, ఎంత పెద్ద ఇల్లు కట్టడం అంటే వాడు మేనేజ్ చేసుకుంటూ పెద్ద ఇల్లు కట్టేది, ఇసుకను పెద్దగా కుప్పలుగా అది పడిపోతాయి. కానీ దాన్ని కూడా వాడు ఏం చేస్తాడు, కొద్దిగా ఆ, పచ్చి మట్టి, కొద్దిగా డ్రై మట్టి ఇలాంటి మిక్స్ చేసుకుంటూ, లేకపోతే పచ్చి మట్టి, అంటే కన్స్ట్రక్షన్ అనేది కూడా చేస్తున్నప్పుడు చిన్నప్పుడు అందరు ఆర్టిస్టులు అనుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మేము ప్రొఫెషనల్గా చదువుకుని మేము ఆర్టిస్టులు కాదు, ప్యూర్ ఆర్టిస్టులు ఏంటంటే చిన్నప్పుడు ఆడుకునే టైంలో మనం చేసుకునే వస్తువులు, ఆట వస్తువులు అవి ఓన్ గా తయారు చేసుకున్న మా జనరేషన్ కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు అందరికి ప్లాస్టిక్ దొరుకుతున్నాయి ఈజీగా, అన్ని పది ఇరవై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు దొరుకుతున్నాయి. కానీ మేము ఆడుకున్నప్పుడు, మేము చేసుకున్నప్పుడు మేము చేసుకునేది అవి కొన్ని కాయలు ఉంటుండే, దాంట్లో ఏం చేసేది, అటు ఇటు హోల్ చేసి దాంట్లో ఒక కర్ర పెట్టి మళ్ళీ ఒకటి ముడి ఉన్న కర్రను తీసుకొని దాంట్లో పెట్టి పరిగెత్తేది.
ఇలాంటివి అన్నమాట. ఆ కైండ్ ఆఫ్ వేలో వెళ్తే చిన్నప్పుడు అందరు ఆర్టిస్ట్లే. సో బయటికి వచ్చిన తర్వాత కొద్దిగా చేంజ్ అవుతుంది అనమాట. లేదు, ఎక్కువ ఇంట్రెస్ట్ తోటి దాంట్లో ఉంటే మాలాగా ప్రొఫెషనల్గా ఏదన్నా చేయడానికి వస్తుంది.
మరి టెక్నాలజీ పెరిగింది, మీరు ఫ్యూచర్లో ఎలాంటి కార్యక్రమాలు చేయాలి?
నేను నార్మల్గా అయితే నేను ఫ్రీలాన్సింగ్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తున్నాను as a sculptor and painting mostly. ఇప్పుడు మా ప్రొఫెషనల్ ఏంటంటే ఇలా షోస్ చేయడము, మా పర్సనల్ వర్క్ని ప్రజెంట్ చేయడము, దీంట్లో మేము డెవలప్ అవ్వడం అని అనుకుంటున్నాం. సో ఫర్దర్గా ఇలాంటి షోస్ చేసుకుంటూ కొద్దిగా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
Thank you.
Thank you so much, sir.